ఈ అమిడ్స్ the ఇంత రాజకీయంలో అన్ని హడావడి జరుగుతున్నప్పుడు ఇంత సమయం తీసుకొని వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నేను specialist, blood cancer and bone marrow transplant specialist, Yashoda hospital hitech city తరఫున వచ్చాను. ఈరోజు మనం మీకు అందరికీ రిక్వెస్ట్, ఈ world bone marrow transplant day ఈ సందర్భంగా జనాలు రేపు 6th జూన్లో all over the world world bone marrow transplant day అని సెలబ్రేట్ చేస్తారు. దానికి కారణం జనాల్లో వరల్డ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అదేవిధంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే ఎలాంటి చికిత్సా పద్ధతి, దాని ఫలితాలు, దాని లాభాలు, దాని ద్వారా రకరకాల బ్లడ్ జబ్బులకి కానీ బ్లడ్ క్యాన్సర్స్కి కానీ ఎంత క్యూర్ అవ్వచ్చు, అవి అన్నీ జనాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక పాజిటివ్, అంటే ప్రస్తుతానికి 2024లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా ఎట్లాంటి బ్లడ్ జబ్బులు ఉన్నా, ఎట్లాంటి బ్లడ్ క్యాన్సర్ ఉన్నా ఆ బ్లడ్ క్యాన్సర్ ద్వారాకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే చికిత్స పద్ధతి ద్వారా క్యూర్ అయ్యే అవకాశం 90% కింద ఎక్కువగా ఉంటుంది, 90% కింద ఎక్కువగా. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రంలో జనాల్లో చాలా అవగాహనలు ఉన్నాయి. అంటే bone marrow stem cell donation అంటే ఒక కిడ్నీ కానీ లివర్ కానీ ట్రాన్స్ప్లాంట్లో ఎలా ఆ డోనర్ అవయవం డొనేట్ చేస్తారు, అదేవిధంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో మేము డోనర్ నుంచి బోన్ మ్యారో ఆపరేషన్ ద్వారా తీస్తాము. దాని ద్వారా డోనర్కి చాలా ఇబ్బంది ఉంటుంది, ప్రమాదం ఉండొచ్చు అని అవగాహన. అది ఒక తప్పు. So bone marrow stem cell donation అంటే ఒక బ్లడ్ డొనేట్ చేసేలాగా, బ్లడ్ ప్లేట్లెట్ ఎలా హెల్తీ డోనర్స్ డొనేట్ చేస్తారో అదేవిధంగా స్టెమ్ సెల్ కూడా మనం బ్లడ్ తీసేలాగా స్టెమ్ సెల్ తీస్తాము. ఎటువంటి సర్జరీ కానీ ఈ డొనేట్ చేసిన స్టెమ్ సెల్ డొనేట్ చేసిన డోనర్కి ఎటువంటి ఇబ్బంది, ప్రమాదం, ఎటువంటి రిస్క్ అనే ఉండదు. స్టెమ్ సెల్ డొనేట్ చేసిన వెంబట్నే ఈ డోనర్ వాళ్ళ పనికి జాయిన్ అవ్వచ్చు. అంత సింపుల్, అంత ఈజీ. అదేవిధంగా స్టెమ్ సెల్ డొనేట్ చేస్తే పేషెంట్కి అయితే కొత్త జీవితం వస్తుంది, వాళ్ళకి కొత్త పునర్జన్మం, ఒక లైఫ్ ఎవరిది కాపాడే పుణ్యం. అదేవిధంగా స్టెమ్ సెల్ డోనర్కి స్టెమ్ సెల్ డొనేట్ చేశాక కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే మనం వింటూ ఉంటాం, బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్ డొనేట్ చేశాక మన బాడీలో కొత్త బ్లడ్ తయారయ్యి అది మన ఆరోగ్యానికి చాలా ఫాయిదాకారకంగా ఉంటుంది. అదేవిధంగా స్టెమ్ సెల్ డొనేట్ చేసే వాళ్ళకి కొత్త స్టెమ్ సెల్ జనరేట్ అయ్యి ఆ కొత్త స్టెమ్ సెల్ ద్వారా వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది ఒక మాట. రెండోది, మనం అనుకుంటాము బ్లడ్ గ్రూప్ మ్యాచ్ లేకపోతే స్టెమ్ సెల్ డోనర్ కానీ బోన్ మ్యారో డోనర్ కానీ పనికిరాదు అని. అయితే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ అబ్సల్యూట్లీ అవసరం లేదు. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ ఉంటే మంచిదే, బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకపోతే ఎటువంటి ప్రమాదం, ఇబ్బంది ఉండదు. బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ ముఖ్యం కాకుండా ఓన్లీ హెచ్ఎల్ఏ జీన్ మ్యాచింగ్ ముఖ్యంగా పనికి వస్తుంది. ప్రస్తుతానికి సైన్స్ ఎంత మంచిగా డెవలప్ అయింది అంటే full gene match donor available వల్ల ఎవరికైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందో వాళ్ళకి full HLA gene match donor ఫ్యామిలీలో, వాళ్ళ పరివారం కుటుంబంలో అవైలబుల్ లేని పరిస్థితిలో హాఫ్ హెచ్ఎల్ఏ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. Half HLA match transplant results full HLA match gene match donor transplant లాగానే అంతే ఉంటాయి, దాంట్లో ఏం తక్కువగా ఉండదు. So full HLA gene match transplant అయినా half HLA gene match transplant అయినా క్యూర్ అయ్యే అవకాశం 90% కింద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మన డాక్టర్స్లో కర్నూలు, నంద్యాల్, మన కర్నూలు జిల్లాలో ఉన్న డాక్టర్స్లో ఒక అపోహలు ఏమిటి అంటే, అదేవిధంగా జనాలు అపోహలు ఏమిటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే లాస్ట్ ట్రీట్మెంట్, ఆ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ జీవితాంతం మంచం మీద పడుకొని ఉంటాడు, కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు. ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయినా కూడా మనిషి పూర్తిగా ఆరోగ్యవంతంగా కాడు అని అలా ఒక అపోహలు ఉన్నాయి. అది తప్పు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత పేషెంట్ పూర్తిగా మనలాగా ఆరోగ్యవంతంగా అయి కంప్లీట్ నార్మల్ లైఫ్ ఆరోగ్యవంతంగా చేయొచ్చు. అదేవిధంగా ఈ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ తర్వాత, ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మనం మామూలు మనిషి, ట్రాన్స్ప్లాంట్ అయిన మనిషి డిఫరెన్షియేట్ చేయలేము, అంత ఆరోగ్యవంతంగా ఉంటారండి. సో ఈ వరల్డ్ ఈ మీడియా బంధువుల ద్వారా సొసైటీలో ఎటువంటి బ్లడ్ జబ్బులు ఉన్నా, ఎటువంటి బ్లడ్ క్యాన్సర్ ఉన్నా దానికి పూర్తి పరిష్కారం ఉంది, దానికి కంప్లీట్ సమాధానం ఉంది. కొత్త కొత్త ట్రీట్మెంట్స్, బోన్ మ్యారో మార్పిడి, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా క్యూర్ అయ్యే అవకాశం 90% కన్నా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఒక పాజిటివ్ మెసేజ్ సొసైటీలో తెలియచేయడానికి వినమ్రతంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you so much.
Sir, blood క్యాన్సర్ని ఫస్ట్ దశలోనే.